హలో అండి, welcome to Lucky Channel. ఇవాళ నేను మీకు ఒక మెడిసిన్స్కి దీనికి సంబంధించిన ఒక సమాచారం చెప్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. మనందరికీ తెలిసే ఉంటుంది, కంటికి శుక్లాలు వస్తాయని చెప్పి పెద్దవాళ్ళకి ఒక ఏజ్ దాటిన తర్వాత కంటి చూపు తగ్గిపోవడం, మసకబారడం, ఆ కంటిలో కొంచెం చుట్ట చుక్కలు లాంటివి కనిపించడం అలాంటివి వస్తూ ఉంటాయి. ఎక్కువ యాభై పైబడిన వాళ్ళకే ఎక్కువ ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం వాళ్ళకి ఏ ఆపరేషన్ చేయించుకుంటే తొందరగా రికవర్ అయ్యి మళ్ళీ మామూలుగా చూసేసి వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు. ఇదివరకు ఇట్లాగా ఏదో కంటి ఆపరేషన్ చేయించుకొని అవి సరిగ్గా రాకుండా ఇబ్బంది పడేట్టుగా కాకుండా ఇప్పుడు కెట్రాక్ట్ ఆపరేషన్ అనేది ఒకటి ఉంది. కంటి శుక్లాలకి లే దీనిలాగా చేస్తూ ఉంటారు, సర్జరీ లాగా. అలాంటివి చేయించుకుంటే తొందరగా వాళ్ళు నెల రోజుల్లోనే మామూలుగా అయిపోయి చూసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు. అలాంటిది ఒకటి మాకు తెలిసిన వాళ్ళు చేయించుకున్నారు కాబట్టి వాళ్ళ నుంచి నేను సమాచారం గేదర్ చేసి తెలియని వాళ్ళకి తెలుసుకుంటారని చెప్పి, అది చాలా సింపులు, ఏ ఇబ్బంది ఎలాంటి బాధలు పడకుండా నీట్గా మళ్ళీ వాళ్ళ చూపు వాళ్ళకు వస్తుందనే దీంతో చెప్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, నేను ఇక్కడ పెట్టాను ఇవన్నీ కూడా. ఇప్పుడు అన్ని చోట్లను ప్లా సర్జరీలు చేయించుకుంటున్నారు కదా, అలాగే ఇది కూడా సర్జరీ లాంటిదనమాట, cataract surgery. దానికి డ్రాప్స్ అవి ఇస్తుంటారు, పొద్దున మధ్యాహ్నం రాత్రి వేసుకోవడానికి. ఈ మూడు పూట్ల వేయడం, నా మళ్ళీ దగ్గరకు చేయించుకున్న తర్వాత పది రోజులకి ఇరవై రోజులకి కూడా ఈ డ్రాప్స్ ఫస్ట్ మూడు సార్లు వేయమంటారు, నాలుగు సార్లు ఐదు సార్లు అని. ఆ తర్వాత కొంచెం కొంచెంగా రోజులు పది ఇరవై రోజులు ముప్పై రోజులు వచ్చేప్పటికి తగ్గిపోయి ఒక నెల రోజుల్లోనే మీకు మామూలుగా చూపు అవన్నీ వస్తుంటుంది. ఇది చేయడానికి మామూలుగా అమౌంట్ అండి ముప్పై ఐదు వేల నుంచి యాభై వేలు లక్ష రూపాయలు అవి ఉన్నాయి. మనం ఎంతవరకు డబ్బులు పెట్టుకోగలము అనేది చూసుకొని దాన్ని బట్టి చేయించుకుంటే బాగుంటుంది. ఇది చాలా సింపుల్ ఈ సర్జరీ. పది ఒక పావు గంటలో అయిపోతుంది. ఇదివరకు ఇట్లాగా ఏదో ఆపరేషన్ అని భయపడి సరిగా రాక అలాంటి ఇబ్బందులు లేకుండా చక్కగా చేసిన పావు గంట టైమే పడుతుంది. ఎలాంటి పెయిన్ అలాంటివి ఏవి ఉండవు. కంటికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. చేసిన రోజు కొంచెం కుట్ ఇదే చేసేస్తారు, కన్ను మూసేసి ఏదో ప్లై అంటిస్తారనమాట. అదే దూది అది పెట్టేసి బ్లాక్ చేసేస్తారు. తర్వాత రోజు వాటిని తీసేసి మామూలుగా మీరు అన్ని టీవీ అన్నీ చూ చూడొచ్చు, చేయొచ్చు. కాకపోతే ఏంటంటే చుక్కలు లాంటివి కనిపిస్తూ ఉంటాయి కదండి, అవి కొంచెం పోవడానికి కొంచెం టైం పడుతుంది. కానీ చూపు మసకబారింది మాత్రం చేసిన వెంటనే మొన్నాడే మీకు చూపులో క్లియరెన్స్ వచ్చేస్తుంది అనమాట, వెంటనే చూడొచ్చు. ఆ తర్వాత చేసిన తర్వాత ఇదిగో ఇలాంటి కళ్ళజోళ్ళు ఇస్తారండి. ఈ ఈ జోడు పెట్టుకొని మీరు బయటికి అక్కడికి వెళ్ళచ్చు. దీన్ని ఎందుకు ఇస్తారంటే ఇది డస్ట్ పడకుండా అనమాట. కంటికి డస్ట్ పడకుండా ఉంటే మీకు తొందరగా రికవర్ అయ్యి కన్ను మంచిగా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పి డస్ట్ అసలు పడకూడదు. ఒక పది రోజులు ఇరవై రోజులు పెట్టుకొని మీరు బయటికి వెళ్ళినప్పుడు ట్రాఫిక్లోనూ ఇది పెట్టుకొని మూవ్ చేసుకుని వెళ్ళి వెళ్ళి వస్తూ ఉండొచ్చు. ఆ తర్వాత మీరు నెల రోజులు అయిపోయిన తర్వాత ఇది తీసి మామూలుగానే చూసుకుంటూ చూడొచ్చు. దాని దీని అవసరం ఏమి ఉండదు. ఆ నెల రోజులు మాత్రం కంటిలో డస్ట్ పడకుండా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మీకు నెల రోజుల తర్వాత కొన్ని ట్యాబ్లెట్స్ ఇస్తారు, ఆ నెల రోజులు వేసుకోమని. ఆ ట్యాబ్లెట్స్ ఇగో ఇలా ఉంటాయి అన్నమాట. ఈ ట్యాబ్లెట్స్ ఇలాగ ఉంటాయి గుళ్ళులాగా, ఇవి ఒక నెల రోజులు వేసుకోమని ఇస్తారు. ఇంకింతే సింపుల్గా ఇలాగే ఉంటుందన్నమాట. మీరు ఇలాగా చేయించుకుంటే మీకు చేసిన మొన్నాడే మీరు చూడొచ్చు. దానికి బ్యాండేజ్ అదంతా తీసేస్తారు, ఓపెన్ చేసేస్తారు కన్ను. ఆ మొన్నటి నుంచే మీరు అన్నీ చూడొచ్చు. బయటికి వెళ్తే మాత్రమే కళ్ళజోడు పెట్టుకోవాలి. ఇంట్లో అయితే టీవీ అన్ని వస్తువులు చేసుకోవచ్చు. కొంచెం వేడి కొంచెం తగలకుండా కన్ను చూసుకుంటే సరిపోతుంది. ఇంకా అంతకన్నా ఎక్కువ ఇబ్బంది పడేవి ఏవి ఉండవు అన్నమాట. ఇలాగా అంటే బాగా మనం కొంచెం ముప్పై ఐదు వేలు నలభై వేలు యాభై వేలు అలా మనం పెట్టుకునే స్టేజ్ని బట్టి చేయించుకుంటే బాగా ఓల్డేజ్ వాళ్ళు ఇదివరకు చాలా పాపం కళ్ళు అవి కనిపించక ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా సింపుల్గా ఒక పావు గంటలో అయిపోతుంది. మళ్ళీ వాళ్ళ చూపు వాళ్ళకు వస్తుంది. ఇంకా ఎప్పటికీ వాళ్ళకి లైఫ్లో ఎప్పుడూ ఇబ్బంది ఉండదు కంటి చూపు నుంచి. ఇలాంటివి చేయించుకుంటే ఏదో మరీ పల్లెటూరులో ఉండేవాళ్ళు కొంచెం అవేర్నెస్ లేని వాళ్ళకి తెలుస్తుందన్న ఉద్దేశంతో నేను ఇది మాకు తెలిసిన వాళ్ళు చేయించుకున్న వాళ్ళ ద్వారా నేను సమాచారం గ్యాదర్ చేసి మీకు చెప్తున్నాను. ఇది కనుక మీకు యూజ్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.